Hi friends, welcome to my channel. Manoj పెళ్లికి వచ్చిన రోహిణి తల్లి నిజం తెలియడంతో రోహిణి చంప పగలగొట్టిన మీనా. నిజంగానే రోహిణి తల్లి మనోజ్ రోహిణి పెళ్లికి తెలియకుండానే వచ్చిందా? అసలు రోహిణిని మీనా ఎందుకు కొట్టింది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా అందరూ కలిసి గుడికైతే వెళ్తారు. గుడికి వెళ్ళిన తరువాత మనోజ్ రోహిణి పెళ్లి శుభలేఖని దేవుని దగ్గర పెడదామని ఇక బ్యాగులోంచి తీస్తే ఎక్కడ బాలు చూసి గొడవ పెడతాడేమో అని భయపడుతూనే బ్యాగులో నుంచి ఇక శుభలేఖనైతే తీస్తుంది ప్రభావతి. శుభలేఖని చూసి బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు మమ్మల్ని ఇక్కడికి పంపించేసి మీరు చేసే నిర్వాకం ఇదా? వాడు నా డబ్బులు కట్టకుండా పెళ్ళి ఎలా చేసుకుంటాడో? ఈ పెళ్లి నేను జరగనివ్వను, ఆఖరి నిమిషంలోనైనా సరే ఈ పెళ్లిని నేను ఆపేస్తాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఈ పెళ్లిని నువ్వు ఆపితే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఈ పెళ్లి జరగకపోతే ఏం జరుగుద్దో చూడు అంటూ ప్రభావతి కూడా బాలుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు అయితే ప్రభావతి చేతిలో ఉన్న శుభలేఖని తీసుకొని ఆ శుభలేఖని ఎంతమంది ఆపినా సరే ఈ పెళ్లి జరగనివ్వనంటే జరగనివ్వను అంటూ ఆ శుభలేఖని కాస్త చింపేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న సత్యానికి చాలా కోపం వస్తుంది. ఎప్పుడూ లేనిది సత్యం బాలు మీదకి చెయ్యి లేపుతాడు. నీకు బుద్ధుందా? శుభమా అంటూ పెళ్లి శుభలేఖని చింపేస్తావా? అసలు ఏంట్రా నీ కోపం అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఏంటి నాన్న ఇది, ఎప్పుడూ లేనిది నువ్వు నా మీద చెయ్యెత్తావా అని అంటూ ఉంటాడు బాలు అయితే. మరి నువ్వు చేసేదేంట్రా? మనోజ్ గాడు తప్పు చేశాడు, నేను కాదనడం లేదు. వాడు నీకు డబ్బులు ఇవ్వాలి, నేను అవి కూడా కాదనడం లేదు. కానీ ఇలాగా పెళ్లి శుభలేఖని చింపడం మాత్రం పద్ధతి కాదు. వాడు నీకు డబ్బులు ఆరు నెలలలోపు ఇవ్వాలని నువ్వు కండిషన్ పెట్టావు. వాడు నోటి మీద కూడా సంతకం పెట్టాడు. మరి ఇంకెందుకు నువ్వు వాడు డబ్బులు ఇస్తానని ఒప్పుకున్నాక కూడా ఇలా ఎందుకు చేస్తున్నావు? వాడికి పెళ్లి కుదిరింది, ఆ అమ్మాయి కూడా వాణ్ణి ఇష్టపడుతుంది, ఆ పెళ్లిని జరగనివ్వు అని అంటూ ఉంటాడు. మన వాళ్ళకి మనమే ఇబ్బందులు కలిగిస్తే ఎలా చెప్పు? ఎంత కాదనుకున్నా ఎంత తప్పు చేసినా వాడు నీ తోబుట్టినవాడు. వాడు కష్టాలు పడుతూ ఉంటే నువ్వు చూడగలవా అంటూ సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, మరి నా విషయంలో అమ్మ మనోజ్ వీళ్ళందరూ ఎందుకు ఆలోచించరు నాన్న? నన్నెందుకు ఏకాకిని చేశారు? జాతకాలు దోషాలు అంటూ నన్ను ఎందుకు అమ్మ దూరం పెట్టింది అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. నువ్వు నిజంగానే నష్టజాతకుడు కాబట్టి నీ వల్లే నేను నా పెద్ద కొడుకుని పోగొట్టుకున్నాను కాబట్టి అంటూ ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక బాలు అయితే బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తరువాత ఇక మీనా బాలు దగ్గరికి వెళ్తుంది. బాలు దగ్గరికి వెళ్ళి మీనా బాలు చేతిలో చెయ్యి వేసి, ఎందుకు మీకు అంత కోపం? అయినా పెళ్లి జరిగేది ఎవరికి? మీ తోడబుట్టిన వాడికే కదా. అయినా మీరు పెళ్లి శుభలేఖని చింపడం మాత్రం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంది మీనా అయితే.
అప్పుడే బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, వాడు చాలా జిత్తులు మారినక్క, అవసరానికి అనుగుణంగా వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ నలభై లక్షలు మౌనిక పెళ్లి గురించి నేను అడుగుతున్నాను. తన పెళ్లి జరగాలంటే ఆ నలభై లక్షలు ఉండాలి, లేకపోతే దానికి మంచి సంబంధం రాదు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, మీ చెల్లి పెళ్ళికి ఎటువంటి డబ్బు అడ్డంకి రాదు, ఆరు నెలల్లో డబ్బులు ఇస్తానని తను మాట ఇచ్చాడు కదా అని అంటూ మీనా అయితే బాలుని ఓదారుస్తూ ఉంటుంది. తర్వాత ఇక మనోజ్ అలాగే రోహిణి ఇద్దరూ కూడా పెళ్లి షాపింగ్ చేస్తూ ఉంటారు. అలా పెళ్లి షాపింగ్ చేసేటప్పుడు మళ్ళీ రోహిణి తల్లి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటే అసలు మూడు రోజులకోసారన్నా ఫోన్ చేస్తానని చెప్పావు, మూడు రోజులు లేదు, ఇప్పుడు వారం రోజులు అవుతుంది, కనీసం ఫోన్ అన్నా చెయ్యాలని నీకు అనిపించడం లేదా? కన్న కొడుకు గురించి ఎందుకు నువ్వు మర్చిపోతున్నావు? నీకొక తోడు దొరికిందని, నీ జీవితం సెటిల్ అయిపోతుందని ఈ తల్లిని కన్న కొడుకుని కూడా వదిలేస్తావా అని రోహిణి తల్లి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే కట్ చేసేస్తుంది ఫోను. నాకు ఎప్పుడు ఫోన్ చెయ్యొద్దు అని పెట్టేస్తుంది. దాంతో ఇది మమ్మల్ని వదిలేసిందా, కన్న కొడుకుని కూడా పట్టించుకోకుండా తన బతుకు తను చూసుకుంటుందా, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అప్పుడే రోహిణి తల్లి దగ్గరికి బాలు మీనలు ఇద్దరు కూడా వస్తారు. వచ్చిన తర్వాత రోహిణి తల్లి ఏడవడం చూసి మీనా అయితే, ఏం జరిగిందమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నారు, ఏమైందో చెప్పు, నన్ను కన్న కూతురు అన్నారు కదా, మరి ఈ కూతురికి మీ కష్టం చెప్పుకోరా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే రోహిణి గురించి నిజాన్ని చెప్పేస్తుంది రోహిణి తల్లి. నా కూతురికి మొదటి పెళ్ళి అయ్యింది, అప్పుడు కొడుకు కూడా పుట్టాడు, కానీ వాడు మంచివాడు కాదు. తర్వాత వాడు ఏదో జబ్బొచ్చి చనిపోయాడు. నా కూతురు ఇప్పుడు బ్యూటీ పార్లర్ పెట్టాలని సిటీకి వెళ్ళింది, అక్కడే సెటిల్ అయ్యింది. అక్కడ ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. కానీ తన గతంలో తనకి కొడుకున్నాడని, తనకి పెళ్ళయిందని ఏమీ చెప్పకుండా ఇప్పుడు తను రెండో పెళ్లికి సిద్ధమయ్యింది. అదే నాకు అర్థం కావడం లేదు, తను చేసిన తప్పుకి ఇప్పుడు వీడు కూడా శిక్ష అనుభవిస్తున్నాడు అని బాధపడుతూ ఉంటుంది. అవును, మీరేంటి మీనా ఇలా వచ్చారో? నన్ను చూసి నా బాధలన్నీ కూడా మీకు చెప్పాను, ఇలా వచ్చారేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, మా ఇంట్లో కూడా పెళ్లి జరుగుతుంది, మీరు కూడా మాకు కావాల్సిన వాళ్ళే, మాకు బంధువులు అయిపోయారు, అందుకనే మిమ్మల్ని కూడా పెళ్ళికి పిలుద్దామని వచ్చాను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇప్పుడే మేము వెళ్తున్నాము, రేపే పెళ్ళి, మీరు కూడా రండి అని అంటూ ఉంటే, లేదమ్మా తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి తల్లి.
తర్వాత రోజు పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎక్కడ తన గురించి నిజం తెలిసిపోతుందా అని రోహిణి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి టెన్షన్ చూసిన ప్రభావతి, ఏంటమ్మా టెన్షన్ పడుతున్నావు, ఒకవేళ మీ నాన్నగారు గుర్తుకొస్తే ఫోన్ చెయ్యి, నేను మాట్లాడతాను అని అంటూ ఉంటే, వద్దంటే ఏదో కొంచెం బాధగా ఉందంతే అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత పెళ్లిపీటల మీదకి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే, నాకేంటో చాలా భయంగా ఉంది, నీ గురించి ఎక్కడో నిజం తెలిసిపోతుందని అని రోహిణి ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఈ పెళ్ళికొచ్చిన వాళ్ళు ఎవరు కూడా నాకు తెలీదు, నా గురించి వాళ్ళకి తెలీదు, ప్రస్తుతానికైతే సమస్య ఏం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలోకి రోహిణి తల్లి అయితే మీనా పెళ్ళికి పిలిచిందని అక్కడికి వస్తుంది. పెళ్లిపీటల మీద కూర్చున్న రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటే అప్పుడే పిల్లాడు అయితే, అత్తయ్య నీకు పెళ్ళా, మరి నన్ను అమ్మమ్మని ఎందుకు పిలవలేదు అని అడుగుతూ ఉంటాడు. ప్రభావతి అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే, ఏంటమ్మా మీ కూతురు అన్నవారు కదా, తనేనా అని మీనా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా తనే నా కూతురు అని రోహిణి తల్లి చెప్పంగానే కోపంతో రగిలిపోతూ ఇక మీనా అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి చంప పగలగొడుతుంది. అంతలో ప్రభావతి అయితే, ఏంటెందుకు రోహిణిని కొట్టావని మీనా మీద చేయి చేసుకోబోతూ ఉంటే, అత్తయ్య తను మిమ్మల్ని మోసం చేసింది, తనకి ఆల్రెడీ పెళ్ళయ్యింది, ఈ బాబు తన కొడుకే అని మీనా ప్రభావతికి గుండె పగిలే నిజాన్ని చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, రోహిణి బండారం బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.